ఈ రోజు మేము మిరియాల తోటలో ఉన్నామండి. మిరియాలు ఏ విధంగా కోయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాము. ఎలాంటి మిరియాలు కోయాలో మీకు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నామండి. ఈ మిరియాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని నల్ల మిరియాలు అంటారు ఈ చెట్టుని. అదే పైపర్ నైగ్రేసి ఫ్యామిలీ అండి. ఇది ఏ కుటుంబం అంటే పైపరేసి కుటుంబము, పైపర్ నైగ్రమ్ అంటారు ఈ మిరియాలని. సో ఈ మిరియాలు ఏ విధంగా మా రైతులు కోస్తారో మీకు చూపించబోతున్నాము. ఎలాంటి మిరియాలు కోయాలో ఇదిగోండి. సో మిరియాలు ఇక్కడ కాసున్నాయి కదండి, ఇదిగోండి ఇక్కడ. సో ఇదిగో మిరియాలు ఈ విధంగా ఉంటాయండి. సో ఈ మిరియాలు అండి ఇవి. ఈ చెట్టు పైపర్ నైగ్రేసి కుటుంబానికి చెంది పైపరేసి కుటుంబం అండి ఇది. సో ఇవి నల్ల మిరియాలు అండి. పక్వానికి వచ్చే ఇలాంటి మిరియాలు మాత్రమే కోయాలండి ఇలాగా. సో ఈ రెడ్ గా పండిపోతున్నాయి కదండి, ఇవి ఆ వైట్ పెప్పర్ గా మారుతుంది. White pepper. తప్పకుండా మీరు బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే చివరి దాకా చూపిస్తాను ఈ వీడియో మీకు. ఈ మిరియాల వల్ల ఉపయోగాలు, ఇందులో ఎంతో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయండి. సో ఈ మిరియాలు అండి ఇక్కడ చూసారు, ఇదిగో చాలా ఉన్నాయి. ఇదిగో ఇవి ఇలా కోయాలండి, ఇదిగో ఇలాగా. సో నా వీడియో బాగా చూడండి. ఇక్కడ చాలా అనేక ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఔషధ పరంగా టీలో, కాఫీలో, అలాగే సో ఎంతో మనము ఇలాగా తిన్నా పర్లేదండి, దగ్గు వెంటనే కంట్రోల్ అవుతుందండి, ఎంతో ఉపయోగపడుతుంది. వీటి కాస్ట్లీ కూడా డిమాండ్ కూడా చాలా పవర్ఫుల్ గా ఉంటుందండి. ఇవి మన వీటిని మన అరకులో ఉన్నాం కదండి, మాది EthnoBotany, గిరిజనుల యొక్క బాటనీ నా ఛానల్. వీటికి ఈ మిరియాలు పండించడం చూసి వేరే కంట్రీ వాళ్ళు, ఆ మరి బ్రిటిష్ వాళ్ళు ఈ మిరియాల కోసమే వచ్చారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డచ్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, అలాగే ఆ విదేశాల నుంచి బ్రిటిష్ వాళ్ళు వీటి కోసం వచ్చారండి. ఇవి చాలా డిమాండ్ అండి.
మంచి మిరియాలు ఉపయోగాలు తెలుసుకున్నాం కదండి. ఇవి ఒక అద్భుతమైన ఔషధం. ఇది శరీరంలో పెరుగుతున్న కఫాన్ని ఎంతో కరిగిస్తుందండి ఇది. అలాగే జలుబు, దగ్గు, జీర్ణక్రియ సమస్యలు, గొంతులో గరగరని చెప్పాం కదండి, ఎంతో ఉపయోగపడుతుంది ఇది. అలాగే మిరియాల పొడిని పసుపుతో కలిపి రాసుకుంటే మొటిమలు కూడా పోతాయండి. అలాగే దంత సమస్య ఉన్న వారికి కూడా, అలాగే శరీరంలో అధిక కొవ్వును తగ్గించాలంటే ఎంతో ఇది మంచి మిరియాలు ఎంతో ఉపయోగపడుతుందండి. Black pepper పూర్తి పక్వానికి మాత్రమే, పక్వానికి వచ్చినవి మాత్రమే కోయాలండి మనము. ఇది ఏ మాసాల్లో కోస్తారంటే మా ఆదివాసీ గిరిజనులు ఎక్కువగా మార్చి, ఏప్రిల్ నెలల్లో మాత్రమే కోస్తారండి. ఇవి శుభ్రమైన గోనె సంచులో, వెదురు బుట్టలో వేస్తారు ఆరిన తర్వాత. ఈ బెర్రీలను గుత్తులను నుంచి ఎలా వేరు చేస్తున్నారో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాము. అలాగే నేలపై అర అంగుళము ఉండేటట్టు మనము చూసుకోవాలండి. ఇది ఆరబెట్టడం మీకు ఇదిగో చూడండి చూపిస్తున్నాం కదండి. ఏకరీతిగా ఎండబెట్టడం చాలా ఇంపార్టెంట్ అండి. మధ్యలో పైకి కిందకి మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలా.
అది కలిపినప్పుడు చాలా మనకు లాభాలండి. ఇది ఎందుకంటే లాభం అంటే బయట పొర ముడతలు పడిపోయి కొరికినప్పుడు టక్కుమని శబ్దం వినబడేంత వరకు మనం ఆరబెట్టాలండి. ఇవి శిలీంధ్రాన్ని నివారించడానికి తేమ పదార్థం నుంచి పది మైనస్ పది శాతం మధ్య ఉండాలండి. అలాగే ఇవి పూర్తిగా ఆరబెట్టిన తర్వాత, ఎండిన తర్వాత మనము ప్యాకింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటారండి మా ఆదివాసీ గిరిజనులు. ఈ ప్యాకింగ్ కూడా గోనె సంచులు ఎలా పడితే అలాగా ఎలాంటి గోనెలు అలా పెట్టరండి. గోనె సంచులు అలాగే జనపనార సంచులతో తయారు చేసినవి మాత్రమే అందులో పెట్టి ప్యాక్ చేస్తుంటామండి. సో నా వీడియో చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరూ నా ఛానల్కి సపోర్ట్ చేస్తూ అందరూ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేస్తారని కోరుకున్నాను. ధన్యవాదాలు.